ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము వస్తూ ఉండగా దారిలో ఈ చెట్టు కనిపించిందండి. దీన్ని బంకపళ్ళ చెట్టు అంటారు. చెట్టు నిండా కాయలు ఉన్నాయండి, చాలా ఉన్నాయి పండ్లు. నేను కొన్ని పండ్లు తీసుకుంటున్నానండి. వీటి వల్ల మనకు హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఇవి తినడం వల్ల మన బాడీకి చలువ చేస్తుంది, జీర్ణశక్తి కూడా చాలా బాగుంటుందండి. కానీ వీటిని ఎక్కువగా తినకూడదు. రోజు ఒక 10 పండ్లు తింటే చాలు. మీకు కూడా దగ్గరలో ఏమన్నా ఈ చెట్టు కనిపిస్తే ఇలాంటి పండ్లు తీసుకోండి, చాలా మంచిది హెల్త్కు. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది. బెల్ సింబల్ మీరు నొక్కితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఉంటాను మరి.